సిబ్బంది తన పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న కోపంతో ఓ వినియోగదారుడు ఓలా ఎలక్ట్రిక్ బైక్ల షోరూంను నిప్పంటించిన ఘటన కర్ణాటకలోని కలబురిగిలో జరిగింది. మహ్మద్ నదీం అనే వ్యక్తి ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఓలా విద్యుత్ బైకును కొన్నాడు. కొన్న కొన్ని రోజులకే అందులో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. ఈ క్రమంలో పలుమార్లు అతడు షోరూంకు రావాల్సి వచ్చింది. అయినా సమస్యలు తగ్గకపోవడంతో ఓలా షోరూంకు వెళ్లిన నదీం సిబ్బందితో వాగ్వాదానికి దిగాడు. తన పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ బాటిల్లో పెట్రోల్ తీసుకువచ్చి అక్కడున్న కొత్త బైక్లపై పోసి నిప్పంటించాడు. ఈ ఘటనలో ఆ బైక్లతో పాటు షోరూంలోని కొంత భాగం దగ్ధమైంది. అనంతరం వెళ్లి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. ఈ ఘటన షోరూం యాజమాన్యానికి ఎనిమిదిన్నర లక్షల నష్టం జరిగింది.